Hi friends, welcome back to my channel. ఇది నిన్న మాకు షాప్ కాడికి వచ్చినప్పుడు ఒక ఆమె మేడం ఇచ్చింది. రెండు కేజీల రెండు వందల గ్రాములు ఉంది. caparbox అనమాట. కాపర్ది. నేను ఫస్ట్ వెండిది ఇత్తడిది అనుకున్నా, కాదు కాపర్ది అనమాట. ఈ కింద అడుగుని ఒక ఆరు కాయిన్స్ వేసుకునే బాక్స్ ఉంది. దానిపైన సేమ్ పైన కూడా ఇంకొక పక్కన డబ్బులు ఉన్నాయి చూడండి ఒక్క నిమిషం. అది కానీ ఓపెన్ చేసి నేను చూపించలేదు. ఇది పైన సేమ్ మరి ఒక ఆరు ఉన్నాయి. ఇవి ఓపెన్ చేస్తే కాయిన్స్ వేసుకునే ఆరు ఉన్నాయి. ఆరు ఒక బాక్స్ ఒకరు ఇచ్చారు, ఆ బాక్స్ ఒకరు ఇచ్చారు. ఈ కాయిన్స్ ఈ నోట్లేమో మన షాప్లోనే వచ్చినాయి. రెండు స్టార్ నోట్లు, వందది అది స్టార్ నోట్ అనమాట, వందది. ఈ కిందదేమో రెండు వేలు ఫ్యాన్సీ నెంబర్ నోటు, హండ్రెడ్ది. అది కూడా హండ్రెడ్ దగ్గర దగ్గర నాకు తెలిసి వెయ్యి రూపాయల దాకా వెళ్తుంది. రేర్ నోట్ అనమాట అది కూడా. ఈ మూడు డాలర్లు ఈ చేంజ్ ఒకరిచ్చారు, వాళ్ళకి ఫోర్ హండ్రెడ్ ఇచ్చాను. వాళ్ళు ఎలా తెచ్చిస్తున్నారంటే నా షాప్లో ఇలా డిస్ప్లేలో పెట్టించి తింటాను కొద్ది కొద్దిగా. మొత్తం మిగిలినవి ఇంట్లో పెట్టాను, చాలా కలెక్షన్ ఉంది మంది. వీటిని చూసి మనకి ఇవి తెచ్చిస్తారనమాట. ఈ నార్మల్గా వచ్చినాయిలే వంద నోట్లు నార్మల్ నా షాప్కి వచ్చిన దాంట్లో నేను గెస్ చేసి తీసినాయి అనమాట. ఇవి మాత్రం మామూలుగా వాళ్ళు ఇచ్చినాయి అనమాట. ఒక ఆరు కాయ మూడు డాలర్ నోట్లు. ఈ కాయిన్ ఏది పెన్నీ ఏదో పెన్నీ స్టాక్ ఏదో ఉంది, నాకు కొన్ని తెలియవు. కానీ ఇదేమో మనకి మన మిర్చి బ్యాగ్లో వచ్చిందనమాట స్టోను. అది చుక్క చుక్కలుగా ఉందని తీసి పెట్టి ఉంచాను, ఎందుకని మంచి మంచిగా ఉంది కదా అని. ఇవన్నీ డాలర్స్ అనమాట. ఒక్కొక్క డాలర్ ఒక్కో డాలర్ అన్నీ ఉంటే తెచ్చిచ్చాడు. ఆయన ఫోర్ హండ్రెడ్ ఇచ్చాను. ఆ బాక్స్ వాళ్ళకేమో బాక్స్కి రెండున్నర వేలు ఇచ్చాను ఆ బాక్స్కి. ఆ వంద నోట్లు మామూలు మన షాప్లో వచ్చినవే. అది ఒక వెయ్యి ఉండకపోయినా టూ థౌజండ్ నుంచి చూడండి నోటు, హండ్రెడ్ నోటు, అది ఐదు వందల పైనే ఉంటుంది ఆన్లైన్లో. ఎందుకంటే ఇవన్నీ డబ్బులు ఎక్కువ వచ్చేస్తే కొంతమంది యూట్యూబ్లో చూపిస్తుంటారు, లక్ష రూపాయలకి వెళ్తుంది, రెండు లక్షలకి వెళ్తుంది, అన్నీ ఫేకు. వాళ్ళకి వ్యూస్ పడటం కోసం అలా చెప్తారు. నేను నెక్స్ట్ జనరేషన్ కోసం సేకరిస్తూ ఉంటాను ఈ కాయిన్స్ అన్నీ. కాయిన్స్, ఓల్డ్ స్టాంప్స్ ఉన్నాయి, ఓల్డ్ వాజ్గా ఓల్డ్ వాజ్ మొత్తం అన్ని కాయిన్స్, కరెన్సీ అన్నీ ఉన్నాయి. ఇగో ఇది ఒకటి చిన్న విగ్రహం ఒకటి తెచ్చిచ్చాడు ఒక ఆయన. అదేమో టూ పాయింట్ టూ గ్రామ్స్ ఉంది. ఇది కూడా ఎప్పుడుదో పాత విగ్రహం, ఇది చిన్నది, రెండు వందల ఇరవై గ్రాములు ఉంది. స్క్రాప్ షాప్ ఉందన్నమాట మనకి ఇక్కడ పక్కలో. స్క్రాప్ అంటే అల్యూమినియం మెటల్స్ ఒకటే ఓన్లీ. స్క్రాప్ అంటే మరి అల్యూమినియం కాదు, ఈవో ట్యాప్ మీద దాంట్లో సేకరిస్తాను అనమాట నేను.